సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చాలా రోజుల తర్వాత అయితే మాల్యాకి అయితే వచ్చాను. నేను ఏదో ఒక పెద్ద కారణం ఉంటే తప్ప మాల్యాకి అయితే వెళ్ళను. ఈ రోజు వచ్చిన కారణం ఏంటంటే ఒక అన్న పార్టీ అయితే ఇచ్చాడు. ఆ పార్టీ ఏంటనేది ముందు వీడియోలో చేశాను, చూడకపోతే వెళ్ళి చూడండి. ఆ పార్టీ మొత్తం అయిపోయినాక అలా టిక్ టాక్ పార్క్ మొత్తం ఒక రౌండ్ అయితే వేసాము నేను నా ఫ్రెండ్స్. ఈ పార్కులో మొత్తం మ్యాక్సిమం మన తెలుగు వాళ్ళే ఉంటారు ఎక్కడ చూసినా. అందుకనే ఇది తెలుగు వాళ్ళ అడ్డా అని కూడా అంటారు. ఈ బీచ్లో కొత్తగా బోట్లు అయితే తయారు చేస్తున్నారు. నేను అలా కాసేపు ఆ బీచ్ దగ్గరికి వెళ్ళి ఆ అలలు వచ్చే సౌండ్ మొత్తం ఎంజాయ్ చేస్తూ ఒక రౌండ్ అయితే వేసాను ఆ బీచ్ మొత్తము. నాకైతే చాలా బాగా అనిపించింది. చాలా రోజుల తర్వాత అయితే వెళ్ళాను బీచ్ దగ్గరికి. అలా వ్యూ మొత్తం ఎంజాయ్ చేసిన తర్వాత కాసేపు అలాగే అక్కడే ఉండేసి నేను నా ఫ్రెండ్స్ అయితే మళ్ళీ తిరిగి రిటర్న్ అయితే బయలుదేరాము. రిటర్న్ ఎక్కడికి వెళ్దామని ఆలోచిస్తూ అలా కొంచెంసేపు అలా తిరిగేసి మా ఫ్రెండ్ గాడు ఏదో షాపింగ్ చేయాలని చెప్పి లోపలికైతే తీసుకెళ్ళాడు. నాకేం అస్సలు ఓపిక లేదు, నేనైతే రాలేను రా అని చెప్పాను. కానీ వాడు వినకుండా మళ్ళీ లోపలికైతే తీసుకెళ్ళాడు. అలా వెళ్ళిన తర్వాత కాసేపు తర్వాత ఒక గోల్డ్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఆ గోల్డ్ మొత్తం చూస్తూ ఉంటే కళ్ళు జిగేలు జిగేలమంటున్నాయి. నిజంగా అంత గోల్డ్ చూసే లోపల నాకైతే మనసంతా తృప్తి పడిపోయింది అసలు. ఎప్పటి నుంచో ఒక ఆశ గోల్డ్ కొనాలని చెప్పి, చాలా కోరిక నాకు గోల్డ్ అంటే చాలా ఇష్టం నాకు. మనం చూడడం తప్ప కొనాలంటే ఇంకా కొంచెం టైం అయితే పడుతుంది. మొత్తానికి అలా చూసి అయితే తృప్తి పడ్డాను కాసేపు. ఈ కువైట్లో గోల్డ్కి అయితే చాలా విలువ ఎక్కువ. ఈ కువైట్ బంగారుకి మన ఇండియా బంగారుకి చాలా అయితే తేడా ఉంటుంది. చాలా వరకు కువైట్ బంగారం ఇండియాకి.